భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ను ఒకటి ఒకటితో సమం చేసి భారత జట్టు సిరీస్ను డ్రా చేసింది. అయితే ట్రోఫీని కూడా ఇరు జట్లు కూడా పంచుకోవడం జరిగింది. ఒక రకంగా సిరీస్ను సమం చేయడం కూడా ఒక పెద్ద అచీవ్మెంట్ అనే చెప్పుకోవాలి. ఇక కేప్ టౌన్ వేదికగా చాలా సందర్భాలలో మన భారతదేశానికి దక్కని గెలుపు ఇప్పుడు దక్కినందుకు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇక ఈ సందర్భంలో విరాట్ కోహ్లీ మాట్లాడుతూ ఏమన్నాడంటే, రెండు టెస్ట్ మ్యాచ్లు ఆసాంతం అంతా కూడా చాలా ఉత్కంఠభరితంగా సాగాయి. ముఖ్యంగా రెండవ టెస్ట్ మ్యాచ్ గురించి చెప్పాలి అంటే చాలా అంటే చాలా సస్పెన్స్గా నడిచింది. ఇక బూమ్రా, సిరాజ్ ఇద్దరు కూడా ఈ మ్యాచ్ హీరోలని నేను చెప్పగలను. ఇక బ్యాట్స్మెన్స్ పరంగా మా వంతు ప్రయత్నం మేము చేసాం. పిచ్ చాలా కఠినంగా ఉంది. అసలు పిచ్ని అంచనా వేయటంలో మేము దాదాపుగా ఎంత కరెక్ట్గా వెళ్ళినా కూడా అది మమ్మల్ని ఫుల్గా బ్యాక్వర్డ్ చేసేసింది. కాకపోతే సౌత్ ఆఫ్రికా జట్టు కూడా చాలా బాగా పోరాడింది. ముఖ్యంగా ఎల్గర్ తన అత్యద్భుతమైన ఇన్నింగ్స్ తన ఈ ఆఖరి సిరీస్కు ఎంతగానో మధుర జ్ఞాపకంగా మిగులుతాయి. ఎందుకంటే భారత జట్టు ఎంత గొప్పగా ఆడిందో అంతకన్నా గొప్పగా సౌత్ ఆఫ్రికా జట్టు కూడా ఆడింది. ఈ క్రమంలో ఇరు జట్ల మధ్య పోటాపోటీ వాతావరణం ఏర్పడింది. కానీ అదృష్టం మమ్మల్ని కూడా వరించింది. ఇక ఈ సిరీస్ మాకు చాలా సంతృప్తికరంగా ఉంది. ముఖ్యంగా ఈ సిరీస్ సిరాజ్కి అలాగే బూమ్రాకి చాలా గొప్ప విషయం. ఎందుకంటే సిరాజ్ తన ఒక బౌలింగ్ని ఇంకాస్త రుజువు చేసుకుంటే బూమ్రా తన కంబ్యాక్ని చాలా గొప్పగా నిరూపించుకున్నాడు అంటూ కోహ్లీ వ్యాఖ్యానించాడు.